విగ్రహాలు ప్రతిష్ఠించి ఉత్సవాలు నిర్వహించుకోవాలని పోలీస్ నిబంధనలు తప్పనిసరిగా వినాయకుని విగ్రహ నిర్వాహకులు పాటించాలని జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా మండపం వద్ద పాటించవలసిన నియమ నిబంధనలు, జాగ్రత్తలు తీసుకోవాలని నంద్యాల జిల్లా వ్యాప్తంగా వినాయక ఉత్సవ కమిటీల వారు పోలీస్ వారి యొక్క అనుమతుల కొరకు రుసుము లేని సింగిల్ విండో విధానం ద్వారా మీ యొక్క ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా లాగిన్ అయ్యి వారికి అప్లికేషన్ కొరకు అందులో ఉన్న కాలమ్స్ను పూర్తి చేసి సబ్మిట్ చేయాలి. అనంతరం మీరు పోలీస్ వారు వెరిఫై QR code download చేసుకుని మండపాల వద్ద అతికించాలి అని తెలిపారు. అదేవిధంగా నిమజ్జనం రోజు డీజేలకు ఎటువంటి అనుమతులు లేవని, ఎవరైనా కానీ డీజేలను ఉపయోగిస్తే మాత్రం వాటిని సీజ్ చేయడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ పోలీసు వారికి సహకరించాలని, ఒకవేళ పట్టణంలోని నిమజ్జనం రోజు మద్యం తాగొస్తే మాత్రం వారిపై కఠిన చర్యలు, కేసులు నమోదు చేయడం జరుగుతుందని, పోలీస్ నిబంధనలను పాటించాలని హెచ్చరించారు.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఆర్గనైజర్స్ ఒక యాప్ ఉంది ganeshutsav.net, వాళ్ళ మీద మీరు రిజిస్టర్ చేయొచ్చు. ఎటువంటి ఫీసెస్ కూడా లేవు. మీ ఆన్లైన్ రిజిస్టర్ చేస్తే మనకి ఇన్ఫర్మేషన్ వస్తాయి. తర్వాత అన్ని డిపార్ట్మెంట్స్ మీ పండాల దగ్గర అన్ని చెక్ చేస్తారు. దాంట్లో ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ సంబంధించి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వర్షం పడవచ్చు, కానీ పిల్లలు ఆడిన టైంలో ఏదో వైర్ లాగేస్తున్నారు, కానీ ఎలక్ట్రిక్యూషన్కి కంప్లైంట్స్ వస్తాయి. సో ఈ విషయంలో మీ జాగ్రత్తగా ఆర్గనైజర్స్ దాంట్లో గమనించాలి. తర్వాత సెక్యూరిటీ పరంగా కూడా మీ కెమెరాస్ పెట్టండి, ఎక్కడెక్కడ అవకాశం ఉన్నాయి. ఖచ్చితంగా పెద్ద కెమెరాస్ పెడితే మీకు సేఫ్టీ ఉంటాయి, మనకి కూడా సేఫ్టీ ఉంటాయి. తర్వాత ఫైర్ సంబంధించి కూడా ఏదో వాటర్ ఉండొచ్చు, శాండ్ ఉండొచ్చు, పెట్టండి. తర్వాత డీజేస్కి ప్రొసెషన్ టైంలో ఏదో ఎటువంటి డీజేస్కి అనుమతి లేదు. సో మీరు తీసుకోవస్తే ఖచ్చితంగా వాళ్ళకి మన సీజ్ చేద్దాము, కేసు కడతాము. తర్వాత మన వదలము, డీజేస్ కోర్టు నుంచి తెంచాలి. చాలా టైం పడతాయి, 3-4 మంత్స్ పడతాయి. డీజే వాళ్ళకి నష్టం వస్తాయి. అప్పుడు కూడా కోర్టు ప్రాపర్టీ కింద ఉంటాయి, ఎప్పుడైనా కోర్టు మీకు అడగవచ్చు. అండ్ ఇప్పుడు సెషన్ టైంలో కొద్దిగా కొంతమంది తాగేసి వస్తారు, వాళ్ళ మీద కూడా కేసెస్ బుక్ అవుతాయి. ప్రాపర్గా రావాలి, ఒక మంచి అట్మాస్ఫియర్లో we have to celebrate this Ganesh Utsav. Already మన ఆ చెరువు దగ్గర అన్ని డిపార్ట్మెంట్స్ అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అండ్ మీ కూడా ఆర్గనైజర్స్ కూడా డిసిప్లిన్లో పెట్టాలి, అందరికీ మంచిగా చేయాలా.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.